ఎమ్మెల్యేగా ప్రజల ఆశీర్వాదంతో గెలిచిన వారు టీడీపీ పార్టీలో ఆంధ్రప్రదేశ్ శాసన మండలి మాజీ చైర్మన్, రాష్ట్రంలో ఆరోగ్య, విద్య, మైనారిటీ సంక్షేమ శాఖలకు విలువైన సేవలను సామర్థ్యాన్ని, సేవాభావాన్ని అంకిత భావంతో చాటుకున్న మహోన్నత నేత. రెండు వేల పద్దెనిమిదిలో శ్రీ నారా చంద్రబాబు అద్భుతమైన గుర్తింపును ఏర్పరచుకున్నారు. యువత శక్తీకరణకు అంకితమైన మహానుభావుడు మా ఈ కరి కార్యక్రమానికి విచ్చేసినందుకు ఇది మా అదృష్టం, మా గౌరవం, మా ఆనందం. ఈ రోజు జరుగుతున్న ప్రాంతీయ క్రీడల
I declare Regional Sports and Cultural Meet begins. Welcome. Welcome.
కార్యక్రమానికి గారికి, మదర్స్కి, ఫాదర్స్కి, సిస్టర్స్కి, టీచర్స్కి, స్పోర్ట్స్ పార్టిసిపెంట్స్కి.
సెయింట్ జోసెఫ్ కాన్వెంట్ స్కూల్ మరియు సెయింట్ జోసెఫ్ జూనియర్ కాలేజ్ వారి ఆహ్వానం మేరకు సిస్టర్ జాక్విన్ గారికి, ఫాదర్ జోసెఫ్ గారికి, అదేవిధంగా సిస్టర్స్ అందరికీ విద్యా ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, విద్యార్థులకు ఈరోజు ఈ స్పోర్ట్స్ డేలో పాల్గొన్న వివిధ రాష్ట్రాల నుంచి, అంటే తమిళనాడు నుంచి రెండు స్కూల్స్, తెలంగాణ నుంచి మూడు స్కూల్స్, ఆంధ్రప్రదేశ్ నుంచి పది స్కూల్స్, మూడు జూనియర్ కళాశాల గర్ల్స్, ఒక డిగ్రీ కళాశాల గర్ల్స్, ఇంతమంది ఇక్కడ అకామిడేట్ చేసి వారికి క్రీడల్లో ఉత్సాహపరిచి ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే మాకు ఇతర కార్యక్రమం ఉండడం వల్ల బాగా లేట్ అయిపోయింది కాబట్టి very sorry to apologize you. ఎందుకంటే ఇంత లేట్ అయిపోయింది అనుకోలేదు. ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, నాకు అది స్కూల్ డే ఐడియా లేదు. ఏదో మేడం పిలిచారు రావాలనుకున్నాము. బట్ ఇది చాలా సుదీర్ఘమైన నలభై అరవై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల నుంచి ఈ సెయింట్ జోసెఫ్ స్కూల్స్ నంద్యాలలో స్కూల్స్ లేవు ఆ రోజుల్లో. నంద్యాలలో కేవలం ఎస్పీ స్కూల్, మున్సిపల్ స్కూల్ తప్పించి పిల్లలకు చిన్న పిల్లలు చదువుకోవడానికి ఎంత ప్రైవేట్ బడి ఉండేది ఆ రోజుల్లో. అరవై అర్లీ సిక్స్టీలో ఏమి లేవు. తర్వాత ఇక్కడ ఒక కాన్వెంట్ స్కూల్ ఏర్పాటు చేయాలని చెప్పి వచ్చినప్పుడు ఇక్కడ పొలాలన్నీ ఎక్కువగా మాకే ఉన్నాయి. అప్పుడు ఈ గత ఎనిమిది ఎకరాలు తొమ్మిది ఎకరాల ఐడియా లేదు. ఈ స్కూల్ కోసం ఆ రోజు మనం వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంటే ఊరికి ఇవ్వలేదు, డబ్బులు ఇచ్చాం, స్కూల్ పెడతామని వచ్చారు ముందు. మన నెల్లూరు కాన్వెంట్ స్కూల్ జరుగుతుంది ఆ రోజుల్లో ఊహించలేదు. కానీ మూడు పూలు ఆరు కాయలుగా ఈ స్కూల్లో చాలా మంది పిల్లలు చదివారు. చాలా డిసిప్లిన్గా ఉండేది, చాలా అంతా ఓపెన్ ప్లేస్ ఉండేది. ఇప్పుడు అన్ని ఇల్లు వచ్చేస్తే కంజెస్టేషన్ అయిపోయింది. ఈ కంజెషన్ కంజెషన్ అయిపోయిన వల్ల కొంచెం రహదారి కూడా ఏర్పాటు ఇబ్బంది అయిపోయింది. సరే, ఏదేమైనా సరే ఈ ఈవెంట్ చాలా చక్కగా విద్యార్థులకు చాలా మంది ఇక్కడ చదువుకున్న వాళ్ళు బాగా మంచి ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. అప్పుడు ఈ దీంతో పాటు నంద్యాలలో నూనెపల్లి కూడా ఒక మున్సిపల్ స్కూల్ ఏర్పాటు చేయాలని చెప్పి అరవై ఒకటి అరవై రెండులో నంద్యాలలో కూడా ఒక మున్సిపల్ స్కూల్ అక్కడ ఏర్పాటు చేశారు. ఎన్జిఓ స్థాయిలో. అప్పుడు ఎన్జిఓ స్థాయి లేదు. అప్పుడు అరవై అరవైలో అరవై ఒకటి అరవై రెండులో మున్సిపల్ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మున్సిపల్ స్కూల్ కూడా హై స్కూల్ సెవెంత్ క్లాస్ వరకు పెట్టి తర్వాత మన కొన్ని రోజుల తర్వాత దాన్ని అప్గ్రేడ్ చేసి ఎస్ఎల్సీ వరకు పెట్టారు. సెవెంత్ ఫారం మాత్రం అప్పుడు సెవెంత్ ఫారం అంటే ఈక్వల్ టు పియూసీ. అది నంద్యాల మున్సిపల్ స్కూల్ ఉండేది. ఎస్పీజేఎస్ తర్వాత ప్రైవేట్ స్కూల్స్ కాబట్టి అక్కడ ఓన్లీ ఎస్ఎల్సీ ఉండేది. ఆ రోజుల్లో స్పోర్ట్స్ ఎక్కువ జరిగేది నంద్యాలలో. ఎక్కువగా నంద్యాలలో స్పోర్ట్స్ మేము కూడా ఇరవై నాలుగు గంటలు కూడా గ్రౌండ్ ఉండేవాళ్ళమే. వేరే ఆలోచన లేదు, వేరే ఈవెంట్ లేవు ఆ రోజుల్లో. ఆట ఆటాడాలి ఆట ఆటాడాలి ఆట ఆడకూడదు తప్పించి వేరే ఈవెంట్స్ లేవు ఆ రోజుల్లో. సినిమాలు తప్పించి ఇవి తప్పించి వేరే లేవు. ఇరవై నాలుగు గంటలు కూడా ఇరవై నాలుగు గ్రౌండ్ ఆడుకుంటారు మేము కూడా. కానీ ఈ రోజుల్లో సరే చాలా వచ్చేసాయి, సెల్ ఫోన్స్ వచ్చేసాయి, టీవీలు వచ్చేసాయి, టెక్నాలజీ బాగా పెరిగిపోయింది, టెక్నాలజీ ముందు పోతున్నాం. మళ్ళీ ఇప్పుడు మనకు ఏఐ వచ్చేసింది. ఏఐ అంటే మీకు తెలుసు, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దానికి ఫోకస్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు అది కూడా వచ్చేసింది. మరి ఏదో వస్తే వాళ్ళు తెలుసు, ఎంతో సాంకేతిక పరంగా బాగా ముందుకు పోతా ఉన్నాం. రాష్ట్రమే కాదు, దేశం కూడా సాంకేతిక పరంగా ముందుకు పోతా ఉంది. ఎన్నో రకాలుగా ఇవి వచ్చేస్తా ఉన్నాయి. కాబట్టి ఈ రోజు ఈ స్కూల్లో మంచి స్పోర్ట్స్ పెట్టి ఇతర రాష్ట్రాల నుంచి పిల్లల నుంచి ఇక్కడ ఆడుకోవడం, మనకి అన్ని వసతులు, భోజన వసతులు ఉండడానికి అకామిడేషన్ ఇచ్చి, ఈ రోజు మనం సెయింట్ జోసెఫ్ స్కూల్ అంటే ఆ రోజు బాగా డిసిప్లిన్ గా ఉండేది. మళ్ళీ ఇద్దరు బాగా బాగా పెరిగిపోయిన తర్వాత కార్పొరేట్ స్కూల్స్ వచ్చేసాయి. కార్పొరేట్ స్కూల్స్ ఒక పిల్లవాడికి యాభై వేలు, అరవై వేలు, సంవత్సరానికి లక్ష రూపాయలు తీసుకుంటున్నారు. మరి ఈ రకంగా కమర్షియలైజేషన్ అయిపోయింది. కానీ మొదటి నుంచి కూడా సేవ చేస్తూ ఈ రోజు జనతా స్కూల్ చాలా మంది ఈ అవకాశం కలిగించింది. ఇప్పుడు చూస్తే చాలా మంది మామూలుగా లోవర్ ఇన్కమ్ గ్రూప్ పిల్లలుగా ఎక్కువ కనపడతా ఉన్నారు. ఆ రోజుల్లో అయితే బాగా చదువుకున్న పిల్లలంతా ఇక్కడ చదువుకునే వారు. పేరెంట్స్ కూడా డిసిప్లిన్ ఉంటుంది, డిసిప్లిన్ ఉంటుంది. కానీ ఇప్పుడు కమర్షియల్ గా చూస్తా ఉన్నాం, ఎన్నో స్కూల్స్ వచ్చేసాయి.